క్రీస్తునందున ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులరా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై నిత్యము ప్రార్థన చేస్తున్నామని తెలియజేస్తున్నాము ప్రియులరా. మరి మీ ఇంటి వద్ద ఉన్నటువంటి నలుగురు లేదా ఐదు మంది కూడా కలిసి కూర్చొని పనులన్నీ ముగిశాక 11 గంటల నుంచి 1 గంట వరకు కనీసం 2 గంటలు అయినా ప్రార్థనలో గడిపి దేవుని యొక్క సన్నిధానాన్ని అనుభవిస్తారని యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం. అనగా ఉదయం ప్రార్థన చేయకూడదని, సాయంకాలం ప్రార్థన చేయకూడదని కాదు. ఉదయ సాయంకాల ప్రార్థనలతో పాటు 11 గంటలకు కూడా సమయం దొరికినట్లయితే కలిసి కూర్చొని ఉదయం 11 గంటలకు ప్రార్థన చేయవలసిందిగా మనవి చేయుచున్నాం. ఈ దిన మన్నా కార్యక్రమంలో భాగంగా యెషయా 40 అధ్యాయము 29 వచనం, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. క్రీస్తునందున ప్రియులరా, మన ప్రియ ప్రభు మనకు బలం అనుగ్రహించుటకు వాగ్దానం చేయుచున్నారు. సొమ్మసిల్లిన స్థితిలో వారికి శక్తిని అనుగ్రహించి దేవుడై ఉన్నారు ప్రియులరా. శక్తి లేని వారికి బలమును అనుగ్రహించి అభివృద్ధి పరిచేవారుగా ఉన్నారు ఆయన. ఇటువంటి అనుభవంలో మీలో కొందరు ఉండవచ్చు, కానీ ఇలాంటి అనుభవంలో ఉండుట ప్రభువుకి ఇష్టం లేదు ప్రియులరా. ఎందుకనగా మనకు బలం ధరింపజేయవారు ఆయనే. ఈ బలాభివృద్ధి కలుగజేయు సమృద్ధిలోనికి మనము ఏ విధంగా రావలెను? ఇది మనకు దేవుడు అనుగ్రహించే విశ్వాసం మీద మాత్రమే ఆధారపడుతుంది ప్రియులరా. ప్రతి వంకరను కూడా సరళం చేయవాడు, సరిచేయవాడు ఆయనే. ప్రతి పల్లము కూడా పూడ్చబడవలెను, వంకర త్రోవలను సరళం చేయవారు ఆయనే. ఆయన తన ప్రజలకు ఆహారంను అనుగ్రహించేవారు. దేవుడే మనం నమ్మినటువంటి రక్షకుడుగా ఉన్నారు ప్రియులరా. వెను వెంటనే అద్భుతమైన రీతిలో మన వ్యతిరేక పరిస్థితులను మార్చడు, కానీ మన ముందున్న ప్రతి సమస్యను కూడా ఎదుర్కొనుటకు కృపను ఆయన అనుగ్రహించు వారై ఉన్నారు ప్రియులరా. నీవు బయటికి రాలేని నిస్సహాయ స్థితిలో ఓటమి, పరాజయము, ఆందోళన కలిగి ఉన్నావా? బాధలను అనుభవిస్తున్నావా? దేవుని అడిగినట్లయితే ఆత్మీయ అతీంద్రియ బలాన్ని, విశ్వాసమును దేవుని యొక్క పిల్లలమైన మనకు దేవుడు అనుగ్రహించు వారై ఉన్నారు. అనగా మనము ఆయనపై తగ్గించుకొని ఆధారపడి జీవించవలసినటువంటి వారంగా ఉన్నాం ప్రియులరా. మన సొంత బలంతో ముందుకు సాగటం వలన మనము కృంగుదల, ఓటమి సంభవించే పరిస్థితులు ఎదురవుతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆదరించి సలహాలిచ్చు ప్రధాన కాపరి అయి ఉన్నారు కనుక మనము ఆయనకు మన సమస్యలు తెలిపి మనము ఆత్మపూర్ణులుగా ఉండడము అవసరమైనది ప్రియులరా.
గనుక ఆయనపై ఆధారపడితే సంతోషం, ఆనందం కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ఆయనకు లోబడే వారముగా ఉండాలి. గనుక విశ్రాంతిని, ఆనందాన్ని, క్రీస్తులో సమాధానమును మీ మనస్సులోనికి తెచ్చుకొనుటకు ప్రయత్నించాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనాల ప్రకారము, దేనిని గురించి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడని వాక్యాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. యెషయా గ్రంథం 40 అధ్యాయం 31 వచనం ప్రకారం, యెహోవా కొరకు ఎదురుచూచు వారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. కావున ప్రియులారా, ఆ ప్రకారంగా చేయటానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృపను, కనికరాన్ని మన పట్ల చూపించి నడిపించునుగాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం ప్రియులారా. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి, హెచ్చించండి, గొప్ప చేయండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. స్వస్థత, నెమ్మది, శాంతి, సంతోషం, సమాధానం లేని వారికి మీరు అనుగ్రహించండి. మీ రెక్కల నీడనున్నటువంటి భద్రతను అనుగ్రహించండి. ఎండాకాలం రాబోతున్నది, సహాయం దయచేయండి. ఎటువంటి తండ్రినైనా ఇబ్బందులు కలగకుండా కాపాడండి, బలపరచండి, సహాయం దయచేయండి, మీ చిత్తం నెరవేర్చండి, మీ నామాన్ని కనపరచుకోండి. ప్రతి బిడ్డను నైనా మీరు దర్శించండి, తాకండి, ముట్టండి. స్వస్థత నెమ్మది లేని వారికి స్వస్థత నెమ్మది దయచేయండి. డిహైడ్రేషన్ గురవుతున్న వారికి నేను మరి హైడ్రేషన్ దయచేయుదురని ప్రార్థిస్తుంటున్నాం. కృప చూపించి మీ కార్యం జరిగించుదురని ప్రార్థిస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. నెమ్మది సమాధానం దయచేయండి తండ్రి, కృపలో బలపరచుదురని ప్రార్థిస్తుంటున్నాం. మీ చిత్తాన్ని చేసేవారినిగా తయారు చేయండి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి. ఆత్మకార్యం జరుగునుగాక అని ప్రకటన చేస్తున్నాం. మీ చిత్తం జరుగునుగాక. మీ యందు ఆనందించే కుమారులుగా కుమార్తెలుగా ఉంచండి. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. ప్రతి జీవి కోరిక నెరవేర్చే దేవుడైనందుకు స్తోత్రాలు. అయినా మేము ఏదైతే కోరుతున్నామో అది మీ చిత్తమై ఉండాలి ప్రభా. ఆ విధంగా ఉండుటకు మీ కృప చూపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మిమ్మల్ని ప్రేమించే వారినిగా మమ్మల్ని తయారు చేయండి. మీ రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా మమ్మల్ని చేయండి. నేను మీ కొరకు జీవించే వ్యక్తులుగా మమ్మల్ని చేయండి ప్రభా. నీ కొరకు ఎదురు చూచే వారినిగా మమ్మల్ని చేయండి. నీ యొక్క సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేసే వారినిగా మమ్మల్ని తయారు చేయండి. ప్రార్థనాత్మతో మమ్మల్ని నింపండి ప్రభా. నీ కృపగల దక్షిణ హస్తంతో చాచి ముట్టి నైనా ప్రజలందరినీ బాగు చేయండి. ఆరోగ్యము, క్షేమం, నెమ్మది, శాంతి, సంతోషం, సమాధానం కలుగును గాక, కలుగును గాక, ఇప్పుడే కలుగును గాక. సమస్యల్లో సతమతమవుతున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని వారి కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయండి ప్రభా.
మీరే తండ్రి నేను ప్రతి సమస్య, కుటుంబ సమస్యలన్నీ కూడా విడిపించండి. ఆ విధంగా నలిగిపోతున్నటువంటి బిడ్డలను, ఎవరికి చెప్పలేని పరిస్థితులలో ఉన్నటువంటి బిడ్డలను, ప్రార్థనా అవసరతలు అయినా ఫోన్ చేసి కోరుతున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని దర్శించండి, తాకండి, ముట్టండి, స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, క్షేమం ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి, సంతోషం ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, మీ కృప చూపించండి, కార్యం జరిగించండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. మిమ్మల్ని తండ్రి ప్రేమిస్తున్నామని చెప్పుకుంటూ మీ ఆజ్ఞలకు లోబడకుండా ఉన్నట్లయితే నేను తండ్రి అది ఆ మాటలు వ్యర్థమైనటువంటివి తండ్రి. కనుక నేను మిమ్మల్ని ప్రేమించే బిడ్డలమైనటువంటి మేము మీకు లోబడాలి అని లోబడుటకు తగ్గింపు దయచేయండి, నేను నమ్మకత్వం దయచేయండి, వినయ మనస్సు దయచేయండి, నేను కృపగల కార్యం జరిగించండి. నేను తండ్రి మాలో ఏ మంచి లేకపోయినప్పటికీ మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, వెతికి రక్షించారు, నేను మమ్మల్ని విమోచించారు, విడుదల చేశారు. పాపం నుంచి, లోకం నుంచి, శరీరాశ, నేత్రాశ, జీవడబ్బం నుంచి దూరపరిచారు నాయన. స్తోత్ర వందనాలు ప్రభా. తూర్పుకు పడమర ఎంత దూరంగా ఉన్నదో మీరు మా అతిక్రమంలో అంత దూరపరిచినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ నైనా మీరు ఆకడ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మమ్మల్ని తయారు చేదురని మరొకసారి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే నీ మాటలు వినుటకు సహాయం దయచేయబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ, ఉద్యమాన్ని రగిలింపజేసి మీ కృప చూపించి గృహాలన్నింటిలో నేను మరి తండ్రి యవన బిడ్డలు పరీక్షలు రాస్తున్నారు. 18వ తారీఖు నుంచి 10th class exams రాయబోతున్నటువంటి బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తుంటున్నాం. మీ జ్ఞానము, జ్ఞాపశక్తి, తెలివి, ఆలోచన బలము దయచేయండి. అనారోగ్యానికి గురి కాకుండా కాపాడండి, మీ కార్యం జరిగించండి. జ్వరం కానీ డిహైడ్రేషన్ కానీ జరగకుండా మీ కృప చూపించండి, మీ తోడ్పాటు దయచేయండి. ప్రతి విధమైన కీడు తొలగించండి తండ్రి. నైనా మీరే ఆధారం తండ్రి, మీ రక్షణకర్త తండ్రి, నెమ్మది సమాధానం దయచేయి తండ్రి. ప్రతి విధమైన కీడు తొలగించండి. అంధకార శక్తుల ప్రభావాలన్నీ కూడా కాల్చివేస్తున్నాం యేసునామములో. స్తోత్రం ప్రభా, వందనాలు ప్రభా. మీ కృపలో బలపరచండి. యవన కుమారులు ప్రభా, కుమార్తెలు ప్రభా, మీ బిడ్డలు ప్రభా, మీరే తండ్రి తోడై నడిపించండి, గొప్పవారినిగా చేయండి. మీ నామనందు విశ్వాసం ఉంచే బిడ్డలుగా తయారు చేయండి తండ్రి. అపనమ్మకత్వం ఉన్నట్లయితే నేను నమ్మకత్వం దయచేయండి. మాకెందుకు ఇట్లా జరుగుతుంది అని వారు కలిగి ఉన్నటువంటి తండ్రి సమస్యలను బట్టి వారు బాధపడేవారుగా కాకుండా తండ్రి, వేదన చెందేవారుగా కాకుండా, దుఃఖపడేవారుగా కాకుండా, సమస్తాన్ని తీసివేసే దేవుడు మీరున్నారని, సమస్తాన్ని బాగు చేసే దేవుడు మీరున్నారని మీ మీద నమ్మిక పుట్టింప చేయండి, సహాయం దయచేయండి.
కనికరం చూపించి మీ కార్యం జరిగించండి. మీ కాడిని మోసే యవనస్తులను లేపుదరని ప్రార్థిస్తున్నాం. వృద్ధులను పెద్దలను దర్శించండి, తాకండి, ముట్టండి, బాగు చేయండి. అనాథాశ్రమాల్లో ఉన్నటువంటి వృద్ధులను దర్శించి తాకండి, సాయం తెచ్చి వారిని బాగా చూసుకుంటున్నటువంటి ప్రతి ఒక్క అధికారిని, ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకొని దర్శించి తాకండి, ముట్టండి. మానవత్వం కలిగినటువంటి ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారు వారు చేస్తున్నటువంటి నేను మంచి కార్యాలను, ఆశ్చర్య కార్యాలను, అద్భుత కార్యాలను తండ్రి అనేకులు నేను అవలంబించినట్లుగా మీ కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు. సేవకులను, దైవజనులను, దైవజనులను, పిల్లలను కూడా దీవించి వారు వారు రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో తోడుగా నీడుగా నడిపించి గొప్ప సహాయం అనుగ్రహించబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మీ కృపలో బలపరచుదురని, సహాయం దయచేదురని, ప్రతి విధమైన కీడు నుంచి దూరపరచుదురని, నేను మీ బిడ్డల పట్ల నేను జరుగుతున్నటువంటి దాడులను నేను మీకే అప్పగిస్తున్నాం. వారు ఏం చేస్తున్నారు వారు ఎరగరు కనుక వారిని క్షమించమని శిలువలో పలికారు మీరు తండ్రి. స్తోత్రం నాయన. సహాయం దయచేసి కృప చూపించి వారి కొరకు మీరు మరణించి ఉండగా వారిని మీ నామనందు విశ్వాసం ఉంచి మీ బిడ్డలుగా మార్చబడి ధన్యత దయచేదురని, ఎదురాడు వారికి మారుమనసు దయచేసి పాపక్షమాపణ దయచేసి మీ బిడ్డలుగా మార్చుకుందరని ప్రార్థనలకి ఇచ్చి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, అలాగే తండ్రి స్త్రీ పురుషులను దర్శించండి, అన్ని వయసుల వారిని ఆశీర్వదించండి, గొప్ప క్షేమము తీసుకురండి. భారతదేశంలో గొప్ప ఉద్యమం రగిలింపజేయండి. మీకు భయపడే వారిని మీరు లేవనెత్తండి ప్రభా. పెంట కుప్పల మీద నుంచి దీనిలను లేవనెత్తినట్లుగా మీకు భయపడే వారిని లేపండి, లేపండి. రాబోతున్నటువంటి ప్రతి విధమైనటువంటి తండ్రి ఎన్నికలలో మీ కృప చూపించి మీ సహాయం దయచేసి మీ కార్యాన్ని జరిగించి మీ నామాన్ని కనపరచుకోండి. మిమ్మల్ని ప్రేమించే వారిని లేపండి, మీ బిడ్డలను నైనా గౌరవించే వారిని లేపండి, మీ పిల్లలను తండ్రి ఆదుకునే వారిని లేపండి, లేవనెత్తండి ప్రభా, లేవనెత్తండి, పైకి లేవనెత్తండి, టాప్ మోస్ట్ పొజిషన్లోకి తీసుకురండి తండ్రి. సహాయం దయచేయండి, కృపాక్షేమములు వెంట రానియండి తండ్రి. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించండి, కార్యాన్ని జరిగించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ నేను సువార్తకు వ్యతిరేకులను అనగొట్టండి తండ్రి. మీరే వారికి పాప క్షమాపణ దయచి వారిని క్షమించుతున్నాం, మీరే ఆశీర్వాదానికి పాత్రలుగా వారిని మార్చుదురని యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen.